Jagityala జిల్లా బీర్పూర్ మండలం చెర్లపల్లికి వెళ్లే రహదారి ఇబ్బందులపై గ్రామ యువకులు నిరసన వ్యక్తం చేశారు. బురదమయమై అధ్వానంగా మారిన రహదారిపై నాట్లు వేసి నిరసన తెలిపారు. రహదారి లేక ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామానికి బస్సు రావడం లేదని, పాఠశాలకు వెళ్లాలంటే విద్యార్థులు బురదలోనే పడిపోతున్నారని, వాహనాలు ప్రమాదాల బారిన పడి మరి ప్రజలు గాయపడుతున్నారని రహదారి నిర్మించాలంటూ ప్రభుత్వాన్ని కోరారు.
ముఖ్యంగా స్కూల్ పిల్లలకు కానీ బాగా ఇబ్బంది అవుతుంది. అక్కడికి వెళ్ళి దగ్గర కిలోమీటర్ 2 కిలోమీటర్ నడిచేస్తారు. ఆ టైంకి వచ్చారు బస్సు దొరకకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. వానకు వచ్చిన తర్వాత 3 గంటలకు దిగిపోతే మళ్ళీ వానకు నడుచుకుంటూ వానకు తడుచుకుంటూ వస్తారు. ఆటోలు కూడా రావట్లేదు ఏదైనా అర్జెంటు అవసరం ఉన్నప్పుడు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ రోడ్డు శాంక్షన్ అవుతుందా అయితలేదా, అసలు ఉన్నదా ఊరు లేదా, ఊళ్ళో లైట్లు ఉండవు, అసలు ఏం పట్టించుకోవాల్సిన అసలు విషయమే ఉండదు. దీనికి ఎవరైనా స్పందించాలని కోరుకుంటున్నా. ఇదే కాదు, ప్రతి ఒక్క విలేజ్లో కూడా ప్రతి ఒక్కరు మీరు కావాలంటే వచ్చి రీసెర్చ్ చేసి తెలుసుకొని ఈ రోడ్డు మాత్రం కావాలి.
కార్లు కావచ్చు, ఇంకేమన్నా గిట్ట ప్రైవేట్ వెహికల్స్ కావచ్చు, అటు పోవద్దు. ఎందుకంటే వెహికల్స్ అన్ని ఖరాబ్ అవుతున్నాయి. ఆ చెర్లపల్లి ఊరుకు ఎవరు పోవద్దు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళనే యూనియన్లో వాళ్ళు మాట్లాడుకొని ప్రతి ఏ వెహికల్ కూడా రానికి లేదు అసలు. కాబట్టి దీనికి ఎలాంటి చర్యలు దయచేసి తీసుకోవాలి. మరి మా విలేజ్ చెర్లపల్లి విలేజ్ ఉందా, ఈ మండలంలో ఉందా లేదా అని మీరు కన్ఫర్మ్గా చూసి మరి రోడ్ ఎట్లా ఉంది ఏంది ఇది ఖచ్చితంగా మీరు వచ్చి ఒక ప్రజా అధికారిని ఎవరైనా పంపించండి.